Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందు ఒంటరిగా కూర్చొని శ్రీవల్లికిచ్చిన మాట గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఎలా ఇప్పుడు నేను 10 లక్షల రూపాయలు శ్రీవల్లికి ఇస్తానని చెప్పాను, కానీ ఫ్రెండ్స్కి ఎవరికి ఫోన్ చేసినా డబ్బులు లేవంటున్నారు. ఆ డబ్బులు ఎక్కడా దొరకలేదు. ఇప్పుడు నేను అవి ఇవ్వకపోతే పెళ్ళి ఆగిపోతుంది. అలా అయితే నాన్న చాలా బాధపడతాడు. ఏం చేయాలి, ఎక్కడి నుంచి తీసుకురావాలి అని చెప్పి చందు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే రామరాజు చందుని గమనిస్తాడు. ఇదేంటి, వీడు నిన్న బయటికి వెళ్ళి వచ్చిన దగ్గర నుండి వీడి మొహంలో ఏదో బాధ కనిపిస్తుంది. ఎవ్వరికి చెప్పుకోలేనంత బాధ తనలో దాచుకున్నట్టు అనిపిస్తుంది. అదేంటో తెలుసుకోవాలి, వీడి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అని చెప్పి ఇక రామరాజు వెంటనే చందు దగ్గరికి వెళ్ళి, ఏంట్రా చందు, దేని గురించిరా అంతలా ఆలోచిస్తున్నావు? నిన్నటి నుంచి చూస్తున్నాను, అసలు నువ్వు ఏదో మనసులో బాధ ఉన్నట్టు ఎవరితోనూ మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉంటున్నావు. ఒకవేళ నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని రామరాజు అనగానే అప్పుడు చందు, అదేంటి నానా అలా మాట్లాడుతున్నావు, పెళ్ళి ఇష్టం లేకపోవడం ఏంటి అనగానే అప్పుడు రామరాజు, చూర్రా, నాకిచ్చిన మాట కోసం నువ్వు ప్రేమించిన అమ్మాయినే కాదనుకున్నావు. మరి ఇప్పుడు నువ్వు నేను చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావు కదా, ఒకవేళ ఆ అమ్మాయిని మర్చిపోలేకపోతున్నావో ఏమని నాకు డౌట్ వచ్చింది అని రామరాజు అనగానే అప్పుడు చందు, లేదు నానా, నీ పెళ్లి నేను ఇష్టంతోనే చేసుకుంటున్నాను, మీరేమీ అనుకోవద్దు అని చెప్పి చందు, సరే వెళ్దాం పద నానా అని చెప్పి ఇక చందు రామరాజు వేదవతి దగ్గరికి వస్తాడు. ఇక అక్కడ వాళ్ళందరినీ చూసి చందు చాలా సంతోషపడుతూ ఉంటాడు. వేదవతి తన కోడలతో కలిసి సరదాగా పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇక చందు మాత్రం తన మనసులో ఇప్పుడు ఈ డబ్బు దొరకకపోతే పెళ్ళి ఆగిపోతుంది, ఇక ఊళ్ళో వాళ్ళందరి ముందు నానా పరువు పోతుంది, ఎలా ఈ డబ్బు ఎక్కడి నుంచి తీసుకురావాలి అని చెప్పి ఇక చందు ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే చందుకి ఒక ఆలోచన వస్తుంది. ఇప్పుడు నేను ఆ డబ్బు అమ్మమ్మని అడిగి తీసుకుంటాను, ఒకవేళ అమ్మమ్మ ఈ డబ్బిస్తే నా పెళ్ళి జరుగుతుంది, ఎలాగైనా అమ్మమ్మతో మాట్లాడాలి అని చెప్పి ఇక వెంటనే చందు తన ఫోన్ తీసి శారదాంబకి ఫోన్ చేస్తాడు. ఇక చందు నుండి ఫోన్ రావడంతో శారదాంబ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా మనవడా, పెళ్ళికి తొందరగా రమ్మని పిలవడానికి ఫోన్ చేశావా అని శారదాంబ అనగానే అప్పుడు చందు, చూడమ్మమ్మ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, కాస్త బయటికి వస్తావా అని చందు అనగానే అప్పుడు శారదాంబ, ఏంట్రా ఏం జరిగింది, మళ్ళీ ఆ విశ్వగాడు ఏమైనా చేశాడా అని శారదాంబ అనగానే అప్పుడు చందు మాత్రం, లేదమ్మమ్మ, నీతో మాట్లాడాలి, ప్లీజ్ ఒకసారి ఊరి చివరికి రా అని చందు చెప్పగానే అప్పుడు శారదాంబ సరేరా నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను, కాసేపు ఆగిన తర్వాత నువ్వు కూడా రా అని చెప్పి ఇక శారదాంబ ఫోన్ పెట్టేసి బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక అది గమనించిన భద్రావతి అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు అనగానే అప్పుడు శారదాంబ ఎక్కడికేంటే గుడికి వెళ్తాను, కాస్త మనసన్న ప్రశాంతంగా ఉంటుంది, గుడికి బయలుదేరుతున్నాను అని శారదాంబ అనగానే అప్పుడు భద్రావతి అదేంటమ్మా ఒంటరిగా వెళ్ళడమేంటి, సేనాపతన్న విశ్వ అన్న ఎవరైనా ఒకరు వస్తారు ఉండు అనగానే అప్పుడు శారదాంబ లేదు భద్రావతి, ఇన్ని రోజులైంది ఊరు చూడక, అలాగే నడుచుకుంటూ వెళ్తూ ఉంటాను, చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఊరు చూసినట్టు ఉంటుంది అని శారదాంబ ఇక గుడికి బయలుదేరుతూ ఉంటుంది. అది గమనించిన చందు అమ్మమ్మ బయలుదేరుతుంది, నేను కూడా వెళ్తాను అని చెప్పి ఇక చందు కూడా వెళ్తాడు. శారదాంబ మాత్రం చందు కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే చందు అక్కడికి వచ్చి అమ్మమ్మ నీతో మాట్లాడాలి అనగానే అప్పుడు శారదాంబ ఏంట్రా ఏం జరిగింది, అసలు నీ మనసులో బాధేంటో నాతో చెప్పరా అని శారదాంబ అనగానే అప్పుడు చందు చూడమ్మమ్మ నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఇక్కడికి రమ్మన్నాను, నాకు సహాయం చేస్తావా అని చందు అనగానే ఆ మాటలు విన్న శారదాంబకి ఏమీ అర్థం కాదు. ఏంట్రా రేపో మాపో పెళ్లి పెట్టుకొని సహాయం చేస్తావా అని అడుగుతున్నావు, ఏంటి సహాయం చెప్పు అని శారదాంబ అనగానే అప్పుడు చందు చూడమ్మమ్మ నాకు అర్జెంటుగా 10 లక్షలు కావాలి, ప్లీజ్ అమ్మమ్మ నాకు ఆ 10 లక్షలు ఇస్తే మళ్ళీ 10 రోజుల్లో తిరిగిస్తాను, ఈ సహాయం నువ్వు తప్ప నాకు ఎవరూ చేయలేరు, మా నాన్నని అడిగే అంత ధైర్యం కూడా నాకు లేదు అని చందు అనగానే ఆ మాటలు విన్న శారదాంబ 10 లక్షలా అని అంటుంది. అప్పుడు చందు ప్లీజ్ అమ్మమ్మ ఈ అమౌంట్ నీకేమీ పెద్దది కాదు కదా, నువ్వైతేనే నాకు ఈ సహాయం చెయ్యగలవు, ప్లీజ్ అమ్మమ్మ అని చెప్పి ఇక చందు అనగానే అప్పుడు శారదాంబ సరేరా నీ పెళ్లి కోసం అని అడుగుతున్నావు కదా, నేను ఆ 10 లక్షల రూపాయలు నీకు ఇస్తాను, కానీ నేను ఇచ్చినట్టు నీకు నాకు తప్ప ఎవరికీ తెలియకూడదు అని శారదాంబ అనగానే అప్పుడు చందు సరే అమ్మమ్మ నేను ఎవరికీ చెప్పను అని చందు అంటాడు. ఇక శారదాంబ ఒరే రేపు ఉదయం నేను గుడికి వస్తాను, ఆ గుడిలో ఈ డబ్బు నీకు ఇస్తాను అని శారదాంబ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక డబ్బు ఇస్తాననడంతో చందు కూడా చాలా సంతోషపడతాడు. ఇక తన మనసులో ఈ డబ్బు దొరికింది, ఇక నేను ఈ డబ్బు శ్రీవల్లికి ఇచ్చి నేను ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాను, ఇక పెళ్లి జరుగుతుంది, నాన్న చాలా సంతోషపడతాడు అని చెప్పి ఇక చందు చాలా సంతోషంగా ఉంటాడు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక శారదాంబ ఆ డబ్బు తీసుకొని గుడికి వస్తుంది. చందు కూడా అదే గుడికి వస్తాడు. ఒరే చందు, ఈ 10 లక్షల రూపాయలు నువ్వు ఇచ్చినా ఇయ్యకపోయినా పర్వాలేదు, కానీ ఈ డబ్బు ఏం చేస్తున్నావో నాతో అయినా చెప్పరా అని శారదాంబ అనగానే అప్పుడు చందు, నా మనసులోని మాట అమ్మమ్మతో చెప్తాను, అమ్మమ్మ కూడా ఎవరికీ చెప్పదు కదా అని చెప్పి ఇక చందు, చూడమ్మమ్మ, ఆ శ్రీవల్లి వాళ్ళకి ఫైనాన్స్లో ఏదో నష్టం వచ్చిందంట, పెళ్లి ఖర్చుల కోసం డబ్బు లేదని చెప్పారు. ఇప్పుడు ఈ విషయం నాన్నతో చెప్తే నాన్న నా మీద చాలా కోపంగా ఉంటాడు. అందుకే ఈ సహాయం నువ్వైతేనే చేస్తావని నీకు ఫోన్ చేశాను. ఈ 10 లక్షల రూపాయలు వాళ్ళకే ఇచ్చేస్తాను అని చందు అనగానే అప్పుడు శారదాంబ, నీలాంటి మంచి భర్త ఆ శ్రీవల్లికి దొరకడం తన అదృష్టం రా అని చెప్పి ఇక శారదాంబ, సరే చందు నేను వెళ్తాను, ఎవరైనా చూస్తే మనల్ని అనుమానపడతారు అని చెప్పి ఇక శారదాంబ అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతుంది. ఇక చందు మాత్రం ఆ డబ్బు తీసుకొని భాగ్యం ఇంటికి వెళ్తాడు. ఇక భాగ్యం శ్రీవల్లితో, చూసావా శ్రీవల్లి, నీ అమ్మంటే ఏమనుకున్నావే, నువ్వు పెళ్ళి ఎలా జరిపిస్తావమ్మా, నీ చేతిలో ఒక చిల్లి గవ్వ కూడా లేదని నన్ను అన్నావు కదా, చూసావా నీ పెళ్ళికి మీ అత్తగారింటి నుంచే డబ్బు తెప్పించి నీ పెళ్ళి జరిపిస్తున్నాను, అదే ఈ భాగ్యం అంటే అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడమ్మి, ఏదో ఒక రోజు ఈ నిజం చందుకి మా మామయ్యకి తెలిసిపోతుంది, ఆ రోజు మాత్రం మనల్ని వాళ్ళు ఏం చేస్తారో నాకే అర్థం కాకుండా ఉంది అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం మాత్రం, చూడవే, అసలు మనం పేదవాళ్ళమని మీ అత్తారకి తెలియదు, మనం పేదవాళ్ళమంటే వాళ్ళు పెళ్లి చేసుకోరు, అందుకే ఈ డబ్బు, నగలు, ఆస్తి, అంతస్తులు అన్నీ ఉన్నాయని అల్లుడితో మీ మా అత్తగారింటితో అబద్ధమాడాను. ఇప్పుడు ఈ 10 లక్షలతో నీ పెళ్లి చేస్తాను, ఎలాగో పెళ్లి జరిగిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని ఏమీ చెయ్యలేరు, అందుకే ఈ ప్లాన్తోనే నిన్ను ఫోన్ చేసి మీ ఆయనని అల్లుడు గారిని రమ్మని చెప్పాను. ఆయన నీ మాట మీద గౌరవంతో ఇక్కడికి వచ్చాడు. మన ప్లాన్ సక్సెస్ అయింది. ఇప్పుడు తన చేతులతోనే మనకు ఆ 10 లక్షలు ఇస్తాడు. ఇక ఈ పెళ్ళి మనం ఘనంగా చేస్తాం అని భాగ్యమనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మి మరి 10 రోజుల తర్వాత డబ్బు ఇవ్వాలి కదా, మరి ఒకవేళ ఇవ్వకపోతే మా ఆయన నన్ను తిడతాడు కదా, బాధపడేది నేను మా ఆయనే కదా అని శ్రీవల్లి అనేసరికి అప్పుడు భాగ్యం, చూడవే, డబ్బు తిరిగి ఇయ్యాలంటే ఆలోచించాలి, కానీ మనం తిరిగి ఇవ్వం కదా, రేపో మాపో అని అలాగే జరుపుతూ ఉంటాం. ఒకవేళ మనం డబ్బు ఇవ్వలేదని వాళ్ళ అమ్మా నాన్నలతో చెప్పుకోలేడు కదా, ఇక అలా చెప్తే ఆయన పరువే పోతుంది కదా, అందుకే ఈ విషయం ఎవరితోనూ చెప్పడు. ఇక వాళ్ళ ఇంట్లో డబ్బులే తీసి అతను తెచ్చిన దగ్గరే ఆ డబ్బులు ఇచ్చేస్తాడు. ఇక మనకి ఎటువంటి సంబంధం లేదు, మన ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే ఇక నా కోరిక కూడా తీరినట్టే అని భాగ్యం అనేసరికి అప్పుడు శ్రీవల్లి, ఏమో అమ్మి, నాకు మాత్రం భయంగా ఉంది. ఒకవేళ ఈ నిజం ఇప్పుడే ఎవరికైనా తెలిసిపోతే నా పెళ్ళి జరగదు, ఇక నీ కోరిక తీరదు అని శ్రీవల్లి అనేసరికి అప్పుడు భాగ్యం, చూడమ్మి, నువ్వు చిన్నప్పటి నుండి నిన్ను ఒక పెద్దింటి కోడల్ని చేయాలని నా ఆశ ఇప్పుడు నెరవేరుతుంది. చూడు, మీరు అలాంటి భయాలేమీ పెట్టుకోకండి అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే చందు చాటుగా ఉండి శ్రీవల్లి భాగ్యం మాటలు విని ఒక్కసారి స్టన్ అవుతాడు. అంటే వీళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, వీళ్ళు మమ్మల్ని మోసం చేశారు. ఈ 10 లక్షలతో ఈ పెళ్లి జరిపించి ఇక మళ్ళీ ఈ డబ్బు తిరిగి ఇవ్వరు. అంటే వీళ్ళు మమ్మల్ని మోసం చేసి ఈ అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేయాలనుకుంటుందా అని చెప్పి ఇక చందు చాలా కోపంగా శ్రీవల్లి అని గట్టిగా పిలుస్తాడు. ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక చందు శ్రీవల్లి దగ్గరికి వచ్చి, ఏంటి శ్రీవల్లి, మీరు చేస్తున్న పని ఏంటి? మమ్మల్ని మోసం చేస్తారా? మీకు ఆస్తులు ఏవీ లేకపోయినా 10 లక్షల రూపాయలు కావాలని నాటకమాడి ప్లాన్ వేసి నన్ను ఇక్కడికి రమ్మని నా చేత డబ్బులు తీసుకోవాలనుకుంటారా అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదు బావా, నేను చెప్పేది విను అంటూ ఉంటే ఇక చందుకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చూడు శ్రీవల్లి, ఇన్ని రోజులు నువ్వు ఒక అమాయకురాలివి, ఏమీ తెలియదు. ఇలాంటి అమ్మాయి నాకు భార్యగా వస్తే నా అదృష్టం అనుకున్నాను. కానీ నువ్వు మీ అమ్మతో కలిసి మమ్మల్ని మోసం చేయాలని చూస్తావా? ఛీ, మీరు ఇలాంటి వ్యక్తులు అనుకోలేదు అని చెప్పి చందు అనగానే అప్పుడు భాగ్యం, అది కాదు బాబు, మేము చెప్పేది విను, మాకు ఆస్తులు అన్నీ ఉన్నాయి, కానీ ఇప్పుడు ఫైనాన్స్లో నష్టం రావడం వల్ల ఈ 10 లక్షలు నిన్ను అడిగి తీసుకుంటున్నాం, 10 రోజుల్లో తిరిగిచ్చేస్తాం అని భాగ్యం అనగానే అప్పుడు చందు, ఛీ నోర్మి, ఎందుకంత అబద్ధాలు ఆడతావు, మోసం చేస్తావు, మీరిద్దరు మాట్లాడుకున్న మాటలన్నీ నేను చాటుగా విన్నాను, వీడియో తీశాను, చూడండి, ఇంకొకసారి మమ్మల్ని మోసం చేయాలంటే మర్యాదగా ఉండదు, నేను శ్రీవల్లిని పెళ్లి చేసుకోను అని చెప్పి ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ వెంటనే చందు దగ్గరికి వెళ్ళి తన రెండు చేతులెత్తి జోడించి, బావా నన్ను క్షమించు బావా, మా అమ్మ మోసం చేసింది, కానీ ఈ విషయం మీతో చెప్పేద్దామని ఎప్పుడో చెప్పాను, కానీ మా అమ్మ నా మాటలు వినకుండా ఇలా చేసింది, మమ్మల్ని క్షమించు, కానీ ఈ పెళ్లి జరగదని మాత్రం చెప్పకు బావా, నిన్ను పెళ్లి చేసుకోకుండా ఉండలేను, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను అని చెప్పి శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న చందు, చూడు ఇదొక కొత్త నాటకమా, మీ నిజ స్వరూపం మొత్తం నా కల్లారా చూశాను, ఇక మిమ్మల్ని నేను నమ్మను, వెంటనే ఈ విషయం మా నాన్నతో చెప్పి ఈ పెళ్లి ఆపేస్తాను అని చెప్పి ఇక చందు చాలా కోపంగా ఇంటికి తిరిగి వెళ్తూ ఉంటాడు. ఇక అది గమనించిన శ్రీవల్లి వెంటనే భాగ్యం దగ్గరికి వచ్చి భాగ్యం చెంప పగలగొడుతుంది. దాంతో భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటమ్మి నువ్వు నన్ను కొట్టడం ఏంటి అనగానే అప్పుడు శ్రీవల్లి, లేకపోతే ఏంటమ్మి, అసలు ఆ రోజే మనకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు డబ్బు లేవని వాళ్ళతో చెప్పేస్తే ఇది అంతా ఉండేది కాదు కదా. ఇప్పుడు చూడు మనం పేదవాళ్ళమని తెలిసిపోయింది, అంతేకాదు మోసం చేశామని తెలిసిపోయింది, ఇక ఈ పెళ్ళి జరగదు అని శ్రీవల్లి బాధపడుతూ ఉంటే అప్పుడు భాగ్యం, లేదమ్మి వెంటనే నేను అన్నయ్య దగ్గరికి వెళ్ళి అన్నయ్యతో మాట్లాడతాను అని భాగ్యం అంటుంది. అప్పుడు శ్రీవల్లి, లేదమ్మా ఇక చందు బావ చెప్పాడు కదా నన్ను పెళ్లి చేసుకోనని, మనం మోసం చేసినందుకు బావ మనకు సరైన బుద్ధే చెప్పాడు అని శ్రీవల్లి బాధపడుతూ ఉంటుంది. ఇక చందు మాత్రం ఆ డబ్బు తీసుకొని ఒక చెట్టు కింద కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఏంటి ఆ భాగ్యం వాళ్ళు ఇలా మోసం చేశారేంటి, ఇప్పుడు పెళ్ళి ఆగిపోయిందని నాన్నకు తెలిస్తే నాన్న ఎంతలా బాధపడతాడో, తన చేతుల మీదుగా నా పెళ్ళి ఎంతో గ్రాండ్గా చేయాలి, అంగరంగ వైభవంగా చేసి తన సంతోషాన్ని చూసుకోవాలనుకున్నాడు. కానీ ఇలా మధ్యలోనే పెళ్ళి ఆగిపోతుందని కలలో కూడా ఊహించలేదు. ఇదంతా ఆ భాగ్యం శ్రీవల్లి చేసిందే అని చెప్పి ఇక చందు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో సాయంత్రం అవుతుంది. చందు ఎంతకీ ఇంటికి తిరిగి రాకపోవడంతో రామరాజు, వేదవతి, సాగర్, ధీరజ్ అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక రామరాజు, ఏంట్రా సాగర్, పెద్దోడు ఎక్కడికి వెళ్ళాడు, ఇంత రాత్రి అవుతున్నా ఇంకా ఇంటికి తిరిగి రాలేదేంటి అని రామరాజు అనగానే అప్పుడు సాగర్, ఏమో నానా, కానీ అన్నయ్య మాత్రం ఈరోజు ఉదయం నుండి ఎంతో డల్గా అనిపించాడు, తన మనసులో ఏదో బాధ ఉంది, ఆ బాధ ఏంటో ఎవరి ఎంత అడిగినా మాతో కూడా చెప్పడం లేదు, కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడో అర్థం కావడం లేదు నానా అని సాగర్ అనగానే అప్పుడు వేదవతి, ఒరే నడుపోడా చిన్నోడా, మీరిద్దరూ అన్నయ్య ఎక్కడున్నాడో వెతికి ఇంటికి తీసుకురాండ్రా అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు సాగర్, ధీరజ్ సరే అమ్మా అని చెప్పి ఇక తన బండి తీసుకొని చందును వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఇక చందు ఎంతకీ కనిపించకపోవడంతో సాగర్ తన ఫోన్ తీసి చందు ఫోన్కి ఫోన్ చేస్తాడు. ఇక చందు ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ధీరజ్, ఏంటన్నయ్య అన్నయ్య ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, అన్నయ్య ఎక్కడికి వెళ్ళి ఉంటాడు, నాకేదో భయంగా ఉందన్నయ్య అని ధీరజ్ అనగానే అప్పుడు సాగర్, లేదురా అన్నయ్య ఎక్కడికి వెళ్ళడు, ఇక్కడే ఎక్కడో ఉంటాడు, పద వెతుకుదాం అని చెప్పి ఇక వెతుకుతూ ఉంటారు. ఇంతలోనే ధీరజ్కి చందు కనిపిస్తాడు. అన్నయ్య ఇగో చందు అన్నయ్య అక్కడ కూర్చున్నాడు, వెళ్దాం పద అని చెప్పి ఇక ధీరజ్, సాగర్ చందు దగ్గరికి వెళ్తారు. ఇక వెంటనే చందు సాగర్ని చూసి సాగర్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. అది చూసిన సాగర్, ధీరజ్ ఒక్కసారి స్టన్ అవుతారు. ఏంటన్నయ్యా ఏం జరిగింది, ఎందుకు ఈ కన్నీళ్ళు, అసలు ఏం జరిగిందో చెప్పు అని సాగర్ అనగానే అప్పుడు చందు, ఒరేయ్ ఆ భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ కలిసి మోసం చేశారా అని చందు అనగానే ధీరజ్కి ఏమీ అర్థం కాదు. ఏంటన్నయ్యా వాళ్ళు మోసం చేయడమేంటి, అసలు ఏం జరిగిందో అనగానే అప్పుడు చందు, చూర్రా వాళ్ళ దగ్గర ఎటువంటి ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, వాళ్ళు ఇడ్లీ బోండా అమ్ముకుంటూ బ్రతికే వాళ్ళు, అలాంటిది డబ్బున్న వాళ్ళలా యాక్ట్ చేసి నటించి ఆ అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేయాలని చూశారు. అంతేకాదు మనల్ని మోసం చేసి తన కూతుర్ని గొప్పింటి కోడల్ని చేయాలనుకుంది ఆ భాగ్యం. ఆ ప్లాన్తోనే మనల్ని అక్కడికి రమ్మని చెప్పారు అని చందు చెప్పగానే ఇక ఆ మాటలు విన్న ముగ్గురు కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఇప్పుడు ఎలా అన్నయ్యా అని ధీరజ్ అనగానే అప్పుడు సాగర్ చందు, ఏమోరా ఏం చెయ్యాలో కూడా మాకు కూడా అర్థం కావడం లేదు, కానీ నువ్వు ఇంటికి రాకపోయేసరికి అమ్మా నాన్న చాలా కంగారు పడుతున్నారు, పదరా వెళ్దాం అని చెప్పి ఇక సాగర్ ధీరజ్ చందుని తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటారు. ఈ విధంగా భాగ్యం శ్రీవల్లి మాటలు చాటుగా విని శ్రీవల్లి చెంప పగలగొట్టిన చందు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.